నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
Welcome to idream, this is Pavan. So night Asia Cup final అయితే ఇండియా దుమ్ము దులిపేసిందని చెప్పుకోవచ్చు. అమ్మా మ్యాచ్ చూస్తుంటే నాకైతే నరాలు తెగిపోయేటట్టు అయింది. స్టార్టింగ్ లో ఓపెనర్స్ అయితే కొంచెం ఫెయిల్ అయినా మిడిల్ ఆర్డర్ Tilak Varma, శాంసన్ అయితే ఎర్రగా తీసేశారు మ్యాచ్. మెయిన్ మ్యాచ్ తర్వాత ఆ ప్రౌడ్ మూమెంట్ ఉంది. నాకైతే అసలు ఆ హైప్ మామూలుగా లేదు. కప్పు కూడా మాకు అవసరం లేదు, అర్జున్ రెడ్డి మూవీలో ఆ కప్పు మాదని తెలుసా, తీసుకోపోయిన ఆడ పెట్టుకుంటారు అన్నట్లు మాకు అవసరం లేదు అని చెప్పేసి అన్నారు కదా. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు ఆడియన్స్ కి ఎలా అనిపించింది, నైట్ మ్యాచ్ చూసిన వాళ్ళకి ఎలా అనిపించిందో ఒక్కసారి అడుగు తెలుసుకుందాము. అండ్ దానికంటే ముందు చాలా మంది మోడీ గారు కావచ్చు, చాలా మంది పొలిటీషియన్స్, మన తెలంగాణ సీఎం కూడా ట్వీట్ చేయడం జరిగింది, కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. మన Tilak Varma బాగా అసలు మస్తు ఆడాడు, మన తెలుగుడిగా ప్రౌడ్ మూమెంట్ అని చెప్పేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడము, నరేంద్ర మోడీ గారు అయితే మన మైదానంలో అయినా యుద్ధ రంగంలో అయినా ఎక్కడైనా మన వాళ్ళు వీరోచిత పోరాటం చేస్తారనే విధంగా ట్వీట్ చేయడము. సో చాలా మంచి మూమెంట్. బీసీసీఐ మంచి నగదు కూడా ప్రకటించడం జరిగింది మన ప్లేయర్స్ కి. సో ఈ రకంగా ఇండియా అంటే ఏందో మరొకసారి ప్రపంచానికి తెలిసేలా చేశారు. సో మనతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా తెలిసేలా చేశారు. సో ముఖ్యంగా ఆడియన్స్ కి ఎలా అనిపించింది, నైట్ విన్నింగ్ మూమెంట్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం.
హాయ్.
ఎలా అనిపిస్తుంది నైట్ ఇండియా మ్యాచ్ గెలవడం?
హ్యాపీగా అనిపిస్తుంది. ఆడిన మ్యాచ్లన్నీ మనమే గెలిచినాంగా, హ్యాపీగా అనిపిస్తుంది.
టోర్నీ మొత్తం
మనం కప్పు తీసుకోకపోయినా కూడా మనం హ్యాపీగా ప్రౌడ్ మూమెంట్ లో అయినా ఉన్నాం.
తీసుకో, మనమే వద్దని చెప్పేసాం.
మనమే అనేసినాం.
అయితే మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు ఇప్పుడు?
శుభ్మన్ గిల్.
శుభ్మన్ గిల్. సో కొంచెం ఓపెనర్స్ తడబడ్డారు, అవుట్ అయిపోయారు. మిడిల్ ఆర్డర్ Tilak Varma, సంజు శాంసన్ కొంచెం నిలబెట్టారు కదా.
ఎవరు ఆడినా మన ఇండియా కోసం ఆడుతున్నారు కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది.
ఎలా ఉంది మెయిన్ అసలు ఆ గెలిచిన మూమెంట్, రింకు సింగ్ 4 కొట్టగానే ఎలా అనిపిస్తుంది?
అంటే ఆ మూమెంట్ అసలు గెలవము మనం ఈ మ్యాచ్ అనుకున్నాంలే కానీ లాస్ట్ స్టార్టింగ్ లో అనుకున్నాంలే కానీ లాస్ట్ కి మన వాళ్ళు బాగా ఆడారు, మంచిగా అనిపిస్తుంది.
స్టార్టింగ్ లో. ఓకే, సో ఇంకోటి పాకిస్తాన్ వాళ్ళు చేసే అంటే ఇష్టం వచ్చినట్టు గేమ్ లో పహల్గామ్ గుర్తు చేసేటట్టు ప్లేన్ క్రాష్ ఇట్లా డౌన్ చేయడము, దానికి కౌంటర్ అటాక్ బుమ్రా బౌలింగ్ వేయగానే
బూమ్రా కూడా వాళ్ళకి కావాలనే ఇలా అన్నారు కదా, అది కూడా మంచిగా అనిపించింది. కావాలని రివెంజ్ మ్యాచ్ లాగా అనిపించింది మాకైతే.
ఓకే, అంటే వాళ్ళు కౌంటర్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎక్కిరించినప్పుడు మనం కౌంటర్ డెఫినెట్ ఇవ్వాలి అంటారు.
మనం కౌంటర్ ఇవ్వకపోతే మన ఇండియా ఎందుకు అవుతామండి, ఇండియన్స్ మనం.
ఓకే, సో ఆ మూమెంట్ మంచిగా అనిపిస్తుంది కదా, లైక్ నైట్ మనమే మ్యాచ్ ఆడామేమో అన్న హ్యాపీ ఫీల్ వస్తుంది.
మంచిగా అనిపించింది, ఫీల్ వచ్చింది. అక్కడ దుబాయ్ స్టేడియంలో, ఇంటర్నేషనల్ స్టేడియంలో ఉండి చూసినట్టు అనిపించింది మాకైతే.
ఇంకోటి ఆ నక్వీ దగ్గర నుంచి కప్పు తీసుకోవడం, పాకిస్తాన్ చీఫ్ మినిస్టర్ కప్పు ఇస్తాడు కదా మనకి, అవసరం లేదని మన వాళ్ళు సరదాగా కూర్చున్నారు, విన్నింగ్ చేసి మొత్తం డిస్ట్రాయ్ చేసేసి సింపుల్ కూర్చున్నారు. ఆ మూమెంట్ ఎలా ఉంది?
హ్యాపీగా అనిపించింది. మన కప్పు లేకపోయినా ఏం కాదు, మనమైతే గెలిచినాం. ఆ మూమెంట్ అయితే హ్యాపీగా అనిపించింది.
Thank you.
Thank.
అసలు నైట్ ఇండియా మ్యాచ్ గెలిచింది ఏషియా కప్ ఫైనల్, ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది. మ్యాచ్ చూస్తున్నప్పుడు every moment gives me goosebumps to me.
అంతేనా?
అంతే. ఆడే
అంటే టెన్షన్ అవ్వలేదా? స్టార్టింగ్ లో కొంచెం వికెట్లు పోగానే టెన్షన్ రాలేదా?
ఆ స్టార్టింగ్ ఇంతకుముందు ఏ మ్యాచ్ అయినా ఇండియన్స్ అప్పుడప్పుడు మిస్టేక్ చేస్తూ ఉంటారు. కానీ ఆడేది పాకిస్తాన్తో కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ లోనే ఫిక్స్ అయిపోయా.
బ్లడ్ లో ఫైర్ వస్తుందంట పాకిస్తాన్ తో ఆడినప్పుడు.
స్టార్టింగ్ లోనే ఫైర్ వెళ్ళిపోతుంది, పైకి వచ్చేస్తుంది.
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తుంది మ్యాచ్ చూస్తుంటే, ఎలా ఉంది మీకు?
యుద్ధ ప్రతి మూమెంట్ గూస్ బంప్స్ ఇచ్చింది నాకు. యుద్ధ భూమిలోనే అక్కడ పాకిస్తాన్ సైనికులతో వెనకడుగు వేయని సైనికులం మనం, అక్కడనే ఇచ్చి పడేస్తాం వాళ్ళకి. ఇక్కడ క్రికెట్ స్టేడియంలో ఆఫ్టర్ 11 మెంబర్స్ ఓడించరా మనం, ఇచ్చి పడేశారు మన సైనికులు, క్రికెట్ సైనికులు మన ఇక్కడ ఇండియన్స్ అంతా బాగా ఆడారు.
ఓకే, మోడీ గారు కూడా ట్వీట్ చేసినారు, ఎక్కడా తగ్గం మనం అన్నట్లు.
ఇచ్చేసారు అంతా వాళ్ళకి. ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయి అన్ని మూసుకొని వెళ్ళిపోయారు అంతా.
ఓకే,
ఇండియన్స్, మనం ఇండియన్స్ కదా, పాకిస్తాన్ కి ఇచ్చి పడేసారు,
మనం ఎవరి జోలికి వెళ్ళము, మన జోలికి వస్తే మాత్రం కౌంటర్ అంతే రేంజ్ లో ఉంటది.
ఇచ్చేసారు. కౌంటర్ అటాక్స్ బాగా ఇచ్చారు, బాగా అనిపించింది.
మెయిన్ అసలు ఆ కప్పు తీసుకునే మూమెంట్ ఉంది, పడుకొని మన కెప్టెన్ సూర్యకుమార్ పడుకొని సరదాగా ఎంజాయ్ చేస్తున్నాడు, పక్కన వాళ్ళు వెయిట్ చేస్తుంటే కప్పు ఇవ్వడం కోసం.
కౌంటర్ ఇచ్చేసారు, బాగా ఇచ్చారు, అవన్నీ మంచిగా అనిపించింది.
ఇంకోటి మన తెలుగోడు Tilak Varma ఆడడము, అదే విధంగా ఇండియన్ రిప్రజెంట్ చేస్తూనే అంటే మనకు ఒక ప్రౌడ్ మూమెంట్ ఉంటుంది కదా, తెలుగు అతను ఈ విధంగా ఆడాడు ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ లో అని చెప్పేసి.
తెలుగు దెబ్బ చాలా ప్రౌడ్ గా అనిపించింది.
సో బాగుంది ఫైనల్ గా.
Final బాగా అనిపించింది.
మొత్తానికి ఒక మాటలో ఏం చెప్పదలుచుకున్నాం మనం విన్నింగ్ మూమెంట్ గురించి?
ఇండియన్స్ అంటే ఇండియన్స్ అంతే, ఇంకా అంతే.
అంతేనా? ఇండియన్స్ అంటే ఇండియన్సే.
Indians.
Okay, thank you.
Thank you.
Night match చూసినారు, అసలు ఎలా అనిపిస్తుంది ఇండియా గెలవడం?
ఇండియా గెలవడం అనేది భారతదేశానికి గర్వకారణము. ఈ భారతదేశము అనేది మొన్న ఆపరేషన్ సింధూర్ నుండి అందరూ అలెక్ట్ అయ్యారు, ప్రతి ఒక్క ప్రజలు కూడా అలెక్ట్ అయ్యారు. ఎందుకంటే ఇది ఒక స్త్రీ అంటే కనుక దేశానికి మొత్తానికి వస్తుంది. ఆ కులం లేదు, మతం లేదు, దేని గురించి ఆ స్త్రీ అంటే అమ్మ అందరికి వస్తుంది. కాబట్టి ఈ హిందువులు కానీ అందరూ కూడా అలెక్ట్ అయ్యారు. పాకిస్తాన్ మీద చాలా పైరుగున్నారు. ఆ సిచ్యువేషన్ లో మనకు పాకిస్తాన్ కు జరిగిన మ్యాచ్ లో మన ఇండియా గెలవడం అనేది ఇంకా ప్రపంచానికి ఇంకా మేల్కొల్పే విధంగా చేసినారు మన వాళ్ళు. ఇంకోటి ఏంటంటే కనుక పాకిస్తాన్ క్రికెటర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏంటో నాకు ఇప్పుడు గుర్తుకు రాలేదు, కానీ ఆయన పాకిస్తాన్ జెండా పెట్టుకుని మేము అవి గెలిచినా ఇవి గెలిచాను కూడా పాకిస్తాన్ లో ప్రచారం చేశాడు. కానీ ఆ విషయమై కూడా నేను ఆ విషయంలో ఇక్కడ చిత్తు చిత్తుగా ఓడించడం అనేది మనకు ఇంకా గర్వకారణంగా ఉంది.
మంచి మూమెంట్ కదా అసలు, ఎంత ప్రౌడ్ మూమెంట్ ఇది.
మంచి మూమెంట్ అది. కాబట్టి మనము భారతదేశం అనేది ప్రపంచానికే తెలియజేసింది. భారతదేశం చాలా గొప్పది, పవర్ఫుల్ అనేసి నరేంద్ర మోడీ గారు కూడా ప్రపంచం వైపు మళ్లించారు, భారతదేశాన్ని అంతా విస్తరించారు ఆయన. కాబట్టి మన భారతదేశ ప్రజలు కూడా ఇప్పుడు కూడా మేల్కొని మనము భారతీయులను అందరం భారతదేశాన్ని కట్టుబడి పనిచేయాలనేది కూడా మా కోరిక.
జనరల్ గా మ్యాచ్ ని మనం మ్యాచ్ లాగా చూస్తాము, వేరేవి ఇన్వాల్వ్ చెయ్యము. బట్ వాళ్ళు చేసినప్పుడు కౌంటర్ అటాక్ మాత్రం డెఫినెట్ గా అదే రేంజ్ లో ఉంటది మనకి.
అవును, ఎందుకంటే ఇది కౌంటర్ వేయకపోతే ఎలా మరి?
ఇది ఎలా అనిపిస్తుంది?
కౌంటర్ వేయాలి. ఎందుకంటే పాకిస్తాను అనేది ఒకటి టెర్రరిస్ట్ కు సంబంధించినది. అసలు ఆ దేశంలో, పాకిస్తాన్ దేశంలో పాకిస్తాన్నే బలిపశువు చేస్తున్నారు వాళ్ళు. మన దేశంలో అందరికీ మంచి మంచి చేస్తున్నారు. ఇప్పుడు ఏ ముస్లిం అని లేదు, ఏం లేదు, మంచి చేస్తున్నారు. ఎందుకంటే ఆడపడుచులకు మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ లో జరిగే పహల్గామ్ అటాక్, దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించారనమాట.
పహల్గామ్ అటాక్
దేశంలో ముస్లిమ్స్ అని లేదు, హిందువులు ఎవరు లేరు, స్పందించారు. అరే మన సైన్యం వైపు వీళ్ళు రావడం ఏంటి, మనం మన దేశం కదా ఇది, మన దేశం కోసం మన సైనికులు పోరాడుతున్నారు కదా, వీళ్ళు అనవసరంగా వచ్చి మన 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 సైనికుల్ని ఇబ్బంది పెడుతున్నారు, చంపేస్తున్నారు. ఒకవేళ నీకు ఏదైనా డైరెక్ట్ యుద్ధం ఉంటదిగా, యుద్ధం అంటే కనుక ప్రకటించడం, అది ప్రకటిస్తే వేరే విధంగా ఉంటది. కానీ దొంగచాటుకు వచ్చి సైనికులను చంపడము, మన ఆడవాళ్ళ మీద అటాక్ చేయడము, మన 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 ఇది వరకు కూడా మన హైదరాబాద్ లో కూడా టెర్రరిస్టులు మన బాంబు అది ఇది సైకిల్లో బాంబు పెట్టి చంపేయటము ఏంటి ఇదెలా వేస్ట్ బ్రదర్, ఇదెలా వేస్ట్.
మెయిన్ అదే మన మోడీ గారు కూడా ట్వీట్ చేశారు, యుద్ధ రంగంలో అయినా మైదానంలో అయినా మన వాళ్ళు వీరోచితంగా పోరాడు.
ముందు కూడా వాజ్పేయి గారు యుద్ధం ప్రకటించినప్పుడు కూడా పారిపోయిన చరిత్ర వాళ్ళది. వాళ్ళు చెప్పుకోవడానికి ఏం లేదు. వాళ్ళు ఏదో ఇప్పుడు మొన్న కూడా మేము విన్నాము, ఏం విన్నామంటే పిల్లలకు చెప్తున్నారంట. ఏమని చెప్తున్నా, అక్కడ పిల్లలకు మనము యుద్ధాలలో గెలిచాము, మనం వీరులం సురులం అని చెప్తున్నారంట. వీరులం సురులం అనేది ఏమీ లేదు ఆడ. మనమే వాళ్ళ మీద అటాక్ చేసినాం, వాళ్ళు మన మీద అటాక్ చేసినాక మనం చెప్పి అటాక్ చేసినాం, ప్రపంచానికి చెప్పి అటాక్ చేసినాం. ఇట్లా మా దేశంలో అన్యాయం చేశారు, మా వాళ్ళని ఇలా చేశారు, దీనికి మేము వాళ్ళ జోలికి మేము పోలేదు, వాళ్ళు మా జోలికి వచ్చారు. మేమైతే ఈ విషయంలో మాత్రము చాలా సీరియస్ గా ఉంది. మా దేశ ప్రజలు, ప్రభుత్వానికంటే దేశ ప్రజలు సీరియస్ గా ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని అడిగారు, ఏంటి ఇది మాకు దారుణమైన వ్యవస్థ జరుగుతా ఉంది, మనం ఇంకా చేతులు కట్టుకొని మన దేశము ఇలాగే ఉంటే కనుక మన పిల్లలు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయండి అని నరేంద్ర మోడీ గారికి చెప్పుకోమని చెప్పారని చెప్పి ప్రపంచం వల్ల కూడా మేల్కోలా చేశాడు ఆయన కూడా.
ఫైనల్ గా ఇప్పుడు అసలు మెయిన్ ఎలా అనిపిస్తుంది ఒక మాటలో చెప్పండి, ఇండియా గెలిచిన తర్వాత?
ఇండియా గెలిచింది కాబట్టి చాలా గౌరవకరంగా ఉంది. దేశ విషయంలో దేశంలో బ్రతికే ప్రతి ప్రజలకు కూడా చాలా ఉత్సాహమైంది ఇది క్రికెటర్లు.
Hi bro.
Bro, అసలు నిన్న ఇండియా మామూలు విజయం కాదు, అసలు ఎలా అనిపిస్తుంది ఆ మ్యాచ్ చూసినప్పుడు?
మ్యాచ్ అనేది ఫస్ట్ విరాట్ కోహ్లీ గుర్తు చేసింది బ్రో.
అంతేనా?
ఎందుకంటే యాజ్ ఏ ఫ్యాన్ గా, విరాట్ కోహ్లీ ఫ్యాన్ గా Tilak Varma అయితే ఎలా ఫామ్ అయ్యాడో అట్లాంటప్పుడు విరాట్ కోహ్లీ సేమ్ సిచ్యువేషన్ లో అట్లాంటి చేసినాడు అనమాట పాకిస్తాన్ మీద.
ఓకే,
సో ఇప్పుడు Tilak Varma ఎట్లంటే మన తెలుగు పర్సన్ గా as a third person third inspector అయినాడు కాబట్టి సో మంచి లీడ్ రోల్ చేసినాడు అనమాట యాజ్ ఏ ఫ్రెషర్ గా.
అంటే ఓపెన్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, ఓపెనర్స్ అందరూ ఫెయిల్ అయినారు, మిడిల్ ఆర్డర్ స్ట్రాంగ్ గా నిలబడింది.
ఓపెనర్స్ ఫెయిల్ అయినా కూడా మనకి మంచిగా ఆడాడు. సో స్ట్రాంగ్ గా నిలబడ్డాడు. అసలు అతని ఎబిలిటీ అనేది మెచ్చుకోవాలన్నమాట. ఏమైనా ఓవర్సీస్ కండిషన్స్ లో కూడా ఆడుతున్నాడు యాజ్ ఏ యంగ్స్టర్ గానీ.
చాలా ప్రెజర్ ఉంటుంది ఇప్పుడు పాకిస్తాన్ తో మ్యాచ్ అంటే. ఒకవేళ చాలా అంటే మన ఇండియాని రిప్రజెంట్ చేసుకుంటూ ఆడుతున్నారు వాళ్ళు.
ప్రెజర్ ఉంటుంది. ఎస్. సో అది కూడా మనకి బిఫోర్ వన్ మనకి 6 మంత్స్ వరకు ఆపరేషన్ సింధూర్ జరిగింది.
అవును,
సో అది కూడా కొంచెం మనకు బెనిఫిట్. ఏవెన్ షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదంటే మనం అక్కడ మనం ఎంత స్ఫూర్తి ఇస్తున్నాం అనేది యాజ్ ఏ స్పోర్ట్స్ పరంగా తెలుసుకోవాలన్నమాట. సో మనం ఆర్మీకి మనం ఎంత సపోర్ట్ చేయాలనేది,
వాళ్ళు కూడా మ్యాచ్ లో సైగలు చేయడము, ఇట్లా విమానాలు కూలిపోయినవి చేయడం, ఇట్లా హెచ్చిడిగా మరి
మనకి రిఫైన్స్ పడి రేట్ అవ్వడం అవంతి ఇవ్వడం, దానికి కూడా రిప్లై ఇచ్చినాడు కదా మనకి బుమ్రా ఇచ్చిండు కదా.
బుమ్రా ఇచ్చినాడు.
సో అది ఇంకొంచెం హైలైట్ గా నిలిచింది.
మంచి హైప్ ఉంటది కదా ఇట్లాంటి టైంలో.
హైప్ అంటే ఎట్లా అంటే బ్రో, ఫస్ట్ ఇండియా పాకిస్తాన్ అంటే అది వేరు, దాని కథ వేరు ఉంటది అన్న.
అవును, అది ఏ మ్యాచ్ అయినా కానీ ఇండియా పాకిస్తాన్ ఆడుతుందంటే టీవీల ముందు నుంచి కదా.
ఏ ఈవెన్ సిరీస్ అయినా నాన్ సిరీస్ అయినా మ్యాచ్ అంటే మ్యాచ్ అంతే. ఇండియా పాకిస్తాన్ పడితే ఇండియా పాకిస్తాన్ అంతే.
పైగా ఆసియా కప్ ఇంతవరకు మన
Asia Cup first in India versus మనకి పాకిస్తాన్ అనేది ఫైనల్ పడింది ఫస్ట్ టైం ఇదే.
పాకిస్తాన్, అవును ఫస్ట్ టైం పడింది. అది కూడా ఈ టోర్నీలో మందే, మొత్తం 3 మ్యాచ్లు ఆడితే 3 మనమే గెలిచాం.
మూడు మీద గెలిచాం. అంతకుముందు మనకి లీగల్లో కూడా, లీగల్ స్టేజ్ లో కూడా మనం గెలిచినాం కదా, మంచి పర్ఫార్మెన్స్ చేసినారు అనమాట.
సో మొత్తానికి ఫైనల్ గా ఎలా కప్పు తీసుకున్న, కప్పు కూడా తీసుకోలేదు మన వాళ్ళు.
కప్పు తీసుకోవాలి
అంటే ఆడుకుంటున్నారు వాళ్ళ పాకిస్తాన్ జీప్ అక్కడ నిలబడితే.
ఆడుకుంటారంటే ముందుగానే చెప్పినాడు కదా. సో ఎప్పుడైతే మ్యాచ్ గెలవక ముందు ప్రెజెంటేషన్ లోనే మేము ఒకవేళ విన్ అయినా కూడా వాళ్ళ చేతిలో మేము తీసుకోమని చెప్పినాడు కదా. అక్కడ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తెలుస్తుంది అనమాట. మేము ఓడుతామో గెలుస్తామో సంబంధం లేదు కదా. ఫస్ట్ మనకి ఇండియా, ఇక్కడ ఇండియా ఫస్ట్. ఇండియా మనం ఎంత సేఫ్ గా ఉన్నామంటే అక్కడ మనకి బోర్డర్ లో ఉన్న సైనికులతో మనకి ఒక మంచి కమ్యూనికేషన్ అనేది ఉండాలి కదా.
ఈ పాకిస్తాన్ కెప్టెన్ కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సార్. ఆ డ్రెస్సింగ్ రూమ్ లో పోయి గంటలు గంటలు లేట్ చేయడము, ఆ రన్నర్ అప్ ప్రైజ్ ఇస్తే తీసి పక్కన పడేయడము తీసుకొని
సో మ్యాచ్ గెలిచే దమ్ము ఉండాలి బ్రో.
అది
మ్యాచ్ గెలిచే దమ్ము ఉండి మళ్ళీ మాట్లాడాలి వాళ్ళు.
ఇవన్నీ.
ఇవి ఎంత చేసుకున్నా ఒకటే.
Okay
first Harish రావు గారికి స్కిల్స్ పెంచుకొని మళ్ళీ అదే సారీ ఇండియా మీద పాల్గొనము, దాని తర్వాత చూడదాం.
okay. Hi bro.
Hi.
Bro, ఎలా అనిపిస్తుంది నైట్ ఇండియా మ్యాచ్ గెలిచింది? అసలు గెలిచిన తర్వాత అసలు సినిమా అప్పుడు కప్పు కూడా తీసుకోలేదు మన వాళ్ళు.
ఎప్పుడైనా గెలిచేది ఇండియా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇండియాలోనే ఒక పవర్ ఉంది.
అంతేనా?
ఇంకా చెప్పాలంటే proud to be as a Indian.
So అంటే ఎలా అనిపిస్తుంది ఇండియా పాకిస్తాన్ అంటేనే మ్యాచ్ అందరు టీవీల ముందు ఉంటారు. పైగా మనోళ్ళు స్టార్టింగ్ లో కొంచెం దడబడ్డా ఫైనల్ లో మాత్రం ఇచ్చి పడేసినారు మిడిల్ ఆర్డర్ లో.
ఇచ్చి పడేసేదే ఇండియా లాస్ట్ లో.
అంతేనా?
ఇంకా ఎవరు ఇచ్చి పడేసేది?
సో ఆ ఫీల్ ఎలా ఉంది విన్నింగ్ మూమెంట్ రాగానే ఫీల్ ఎలా ఉంది?
ఫీల్ ఉందంటే గూస్ బంప్స్ వచ్చాయి ఫస్ట్ థింగ్.
ఓకే, సెలబ్రేట్ చేశారా నైట్?
ఇండియాలో ఉండినందుకు చాలా గర్వపడుతున్నాను నేనైతే.
అంటే పహల్గామ్ తర్వాత చాలా మంది పహల్గామ్ రిప్రజెంట్ చేస్తున్నారు. అంటే మోడీ గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది, మనోళ్ళు యుద్ధంలో మీరు ప్లే గ్రౌండ్ లో దుమ్ము దులిపేశారు అనే విధంగా మాట్లాడారు.
దుమ్ము దులిపేదే ఇండియా. ఇండియాలోనే పవర్ ఉంది. ఇండియాని ఎవరు బీట్ చేయాలన్నా దేవుడు వచ్చినా బీట్ చేయలేడు.
అంతే అంటారా? అంత ఇష్టం ఇండియా అంటే?
ఇండియా కోసం చచ్చిపోవడానికి కూడా రెడీగా ఉన్నా. ఫస్ట్ థింగ్ ఏంది, ఆర్మీకి వెళ్దాం అనుకున్నా కానీ ఇంట్లో కుదరలేదు.
ఓకే.
ఇంకా ఇలా వచ్చి మార్కెటింగ్ చేస్తున్నా ఫస్ట్.
సో వాయిస్ ఇంకొక విషయము, మనోళ్ళు కప్పు తీసుకోలేదు, నార్మల్ గా ఉన్నారు, మనోళ్ళు ముందే చెప్పినారు. కానీ పాకిస్తాన్
ఎందుకంటే చచ్చిపోయినా చచ్చిపోతాం కానీ పాకిస్తాన్ దగ్గర నుంచి వరల్డ్ కప్పే తీసుకోం మేము.
అంతే. ఇది పాకిస్తాన్ కెప్టెన్ కూడా పక్క నుండి అంటే డ్రెస్సింగ్ రూమ్ లో ఉండి లేట్ చేయడము, సెకండ్ రన్నర్ అప్ ప్రైజ్ ఇస్తే దాన్ని పక్కన పడేశాడు చెక్కును కూడా. ఆ రకమైన బిహేవియర్ కరెక్ట్ అంటారా?
మేమే ఇండియాలోనే పాకిస్తాన్ని ఒక వెంట్రుకతో చూస్తాం. అలా వాడు పడేసే పెద్ద విషయం కాదు కదా.
ఓకే. సో మొత్తానికి ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నా మ్యాచ్ గురించి?
ఇండియా ఎప్పుడు విన్ ఉంటుంది. థింగ్ ఏంటంటే ఏ మ్యాచ్ అయినా ఇండియా తర్వాత ఎవరైనా గెలిచేది ఇండియా, ఇండియానే గెలుస్తుంది.
అంతే. Tilak Varma మన తెలుగు సత్తా చాటాడు. పైగా Tilak Varma match winning shot, మన రింకు సింగ్ లాస్ట్ లో 4 కొట్టాడు, but Tilak Varma 50 not out, ఇంకా 69 ఏమో కొట్టాడు. మనోడు నిలబడి ఆడాడు. సో ఒక తెలుగుడిగా ఫీల్ ఎలా ఉంది?
నిలబడేది ఇండియా దేంట్లో అయినా సరే. ఫీల్ ఏముంది, లోపల నుంచి పవర్ వస్తుంది ఇండియాలోనే.
Okay, so nice.
Proud to be as a Indian. Then
Celebrate చేసావా బ్రో నైట్?
సెలబ్రేషన్ నిజం చెప్పాలంటే నాకు క్రికెట్ అంటే ఇష్టమే, కానీ నాకు మామూలుగా కొంతమంది ఉన్నారు. థింగ్ ఏంటంటే క్రికెట్ అంటే ఇష్టమే, కానీ క్రికెట్ లో మన ఇండియా ఆడేది చూస్తా, పాకిస్తాన్ ఎవరైనా తెలియదు.
చాలా one of the most happiest thing. ఇంకోటి ఏంటంటే 17th ఓవర్లో కుల్దీప్ వేసిన బౌలింగ్ అయితే అది excellent bowling. First ball dot, second ball wicket, third ball wide, fourth ball dot, fifth ball మళ్ళీ వరుస 3 వికెట్లు తీసిండు.
ఫైనల్ లో ఇలాంటి బౌలింగ్ అంటే చాలా ప్రెషర్ ఉంటుంది ఫస్ట్ పాకిస్తాన్ మీద అంటే.
అవునవును, but it one of the finest bowling from India. ఇంకోటి ఏంటంటే బుమ్రా సెట్
మామూలుగా ఇవ్వలేదు కదా వాళ్ళకి.
అది ఘోరంగా ఇచ్చిండు అన్న అది. ఓకే,
సో అంటే రివెంజ్ మూమెంట్, రివెంజ్ అని కాదు కానీ వాళ్ళు చేసిన దానికి క్లియర్ గా కరెక్ట్ గా సమాధానం బుద్ధి చెప్పినట్టు చేసినారు.
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆ మ్యాచ్ మ్యాచ్ లా చూడకుండా పాలిటిక్స్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు.
వాళ్ళు స్టార్ట్ చేసి
ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసారు, తర్వాత మన వాళ్ళు కౌంటర్ అటాక్ ఇచ్చారు. It's nothing.
ఇవ్వకపోతే మనం ఇంకా తక్కువ అయిపోతాం.
అంతే, 100% అంతే అంతే.
సో ఇంకా గెలిచిన మూమెంట్ అయితే ఎలా అనిపిస్తుంది అసలు?
ఇంకా హ్యాపీ, ఇంకా దానికి ఏముంటాయి, నో వర్డ్స్, నో వర్డ్స్.
Starting లో కొంచెం ఓపెనర్స్ ఫెయిల్ అయినప్పుడు భయం అయింది అందరికీ.
యాక్చువల్ ఏంటంటే అభిషేక్ శుభ్మన్ గిల్ మ్యాచ్ ఫినిష్ చేస్తారని అనుకున్నా, కాకపోతే బట్ గాడ్ గ్రేస్ వాళ్ళు అంటే ఫెయిల్ అయిపోయారు, అదే అయిపోయింది.
తర్వాత మిడిల్ ఆర్డర్ మాత్రం
Middle order Tilak Varma, Hyderabad Tilak Varma salute. Tilak Varma
తెలుగుడు దుమ్ము దులిపేశాడు,
హైదరాబాద్ పేరు నిలబెట్టిండు, హైదరాబాద్ పేరు నిలబెట్టిండు.
ఓకే, సో ఫైనల్ గా ఇప్పుడు మనోళ్ళు తీసుకున్న డెసిషన్ మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
100% కరెక్టే, తప్పేముంది, 100% కరెక్టే కదా.
తీసుకోకుండా కప్పు తీసుకోకుండా
అంతే కదా, పాకిస్తాన్ వాళ్ళ చేతి మీకు ఎందుకు తీసుకుంటామన్నా?
అది అర్జున్ రెడ్డి సినిమాలో అది నాదని మనకి తెలుసు, అది అవసరం లేకపోయినా ఏం లేదు అన్నట్లు సీన్ రీక్రియేట్ అయింది. Okay, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.